నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ఉమ్మాయిపల్లి గ్రామంలో పెన్నా అదాని సిమెంట్ భూములు ఇచ్చిన రైతులందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రజలు ధర్నా చేపట్టారు. గత 20 ఏళ్ల నుంచి భూములు పోయిన రైతులకు, గ్రామ ప్రజలకు ఎటువంటి ఉపాధి పనులు కల్పించలేదు. మొదటి పెన్నా సిమెంట్ వారు ఉద్యోగాలు ఇస్తామంటూ మాటలు చెబుతూ కాలక్షేపం చేశారు. పెన్నా సిమెంట్ వారు అదాని సిమెంట్స్ వారికి బాధ్యతలు అప్పగించిన తర్వాత అదాని సిమెంట్స్ వారు కూడా అదే దారిలో ఉన్నారు. ఈ నిర్లక్ష్య వైఖరికి ఉమ్మాయిపల్లె గ్రామ ప్రజలు ఉద్యోగాల కోసం నిరసన వ్యక్తం చేశారు. 3000 ఎకరాలు భూమి కోల్పోయిన రైతులు ఫ్యాక్టరీకి అనంతపురం జిల్లాలో మైనింగ్ నంద్యాల జిల్లాలో ఉంది. మైనింగ్ పరిసర ప్రాంతాల్లో ఉమ్మాయిపల్లి మరియు తండా ప్రజలకు తీవ్ర అన్యాయానికి గురిచేశారు. ప్రజలు మైనింగ్ జరిగే ప్రదేశంలో మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నా జరుగుతున్న సమయంలో కొలిమిగుండ్ల మండల సిఐ రమేష్ బాబు, కానిస్టేబుల్ కొండారెడ్డి సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని పరీక్షించి CI Ramesh Babu Adani cement company జీఎంతో కలిసి మాట్లాడారు. సోమవారం గ్రాడ్యుయేట్లైన విద్యార్థులకు రెజ్యూమ్ సమర్పించాలని తెలియజేశారు. ఇంతటితో సమస్య తీరుతుందని సోమవారం జీఎం చెప్పే సమాధానాన్ని బట్టి నిరసన విరమించుకుంటామని గ్రామ పెద్ద ఆదినారాయణ రెడ్డి, గోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి, కంబయ్య, రామునాయక్, లక్ష్మీనారాయణ రెడ్డి తదితర గ్రామ ప్రజలు ధర్నాలో పాల్గొన్నారు.
భూములు పోయిన ప్రతి రైతులకు, భూములు పోయిన ప్రతి రైతులకు
జాబులు కావాలని అడుగుతున్నాం అంతేగాని న్యాయం కావాలని అడుగుతున్నాం మేము.
ఉపాధి ఇప్పించారు మీరు. మాట ఉపాధి చేసిన ఉపాధి
ఇప్పుడు ఈ నాలుగు పల్లెలలో చెప్తే మొత్తం ఉండేటోళ్ళే ఉన్నారు.
మీరు ఉన్నారు, క్లియర్ చేయి, బ్లాక్ చేయడం కరెక్ట్ కాదు కదా ప్రొడక్షన్కి.
సిఐ సార్ ఉన్నాడు అక్కడ.
ఆ రోజుల్లో 50,000 లక్షలు పెట్టలేదు సార్.
వీళ్ళు కంప్లైంట్ చేయలేదు.
భూములు కూడా మరసంగా కొనలేదు సార్. దాంట్లో ఎకరా కొని ఎకరా కూడా అట్లే ఆపినారు. భూములు కూడా మరసంగా కొనలేదు.
ఎట్లా సార్?
మేము పక్కన మీ పనులు మీకు సరిపోతుంది సార్. మాకు
సైడ్ కొన్నా.
డిమాండ్ పత్రికా విలేకరుల ద్వారా కంపెనీ యజమానానికి కానీ ప్రభుత్వానికి కానీ అందరికీ తెలుపుతారని, మా సమస్యలు తీర్చారని మిమ్మల్ని వేడుకుంటున్నాం.
మీ సమస్యలు ఏంటి?
మా సమస్యలు 1999 సంవత్సరంలో మాది పొలం పోయింది.
ఓకే.
మా పిల్లలకు జాబులు లేవు, మా ఊర్లో వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేవు. మేము ఎన్ని మాటలు వచ్చినా మమ్మల్ని లెక్కలేక చేయలే. మా మినిస్టర్ సార్తో లెటర్ ఇప్పించుకొచ్చినా మమ్మల్ని పలకలే. మా డిమాండ్ నెరవేరేంత వరకు మేము ఇక్కడే కూకుంటాం. అవసరమైతే మందైనా తాగుతాం.
ఈ పరిష్కారం గురించి యాజమాన్యం ఏమంటుంది?
దేనికైనా సిద్ధంగా ఉన్నాం.
యజమాని ఏం పలకలే, రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు.
లేదు,
మీరు ప్రొడక్షన్ ఆపాలి.
మీరు పక్కకు పోండి, మేము ప్రొటెక్షన్ చేసుకుంటాము, మీరు అవన్నీ మాట్లాడొద్దని చెప్తున్నారు వాళ్ళు.
చేయలేదా? చచ్చింపు చేసిన.
మీరు దయచేసి తుది నిర్ణయం ఏంది, మేము ఇక్కడే కూకుంటాం, మాకు
ఇది తుది నిర్ణయం ఇప్పుడు ఏంటి?
వంట కూడా ఇక్కడే చేసుకుంటాం, అన్నీ ఇక్కడనే చేస్తాం, టెంట్ కూడా ఇక్కడనే చేస్తాం.
న్యాయం జరిగేది ఇక్కడే, మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడే ఉంటాం.
ఇంకా అంత కదిలి వచ్చేంత వరకు ఇంకా
పోరాడతాం. అది
మీరండి
మేము ఎన్ని మాట మినిస్టర్ అంచుకు తిరిగినా, మినిస్టర్ అన్న ఎన్ని మాట చెప్పినా స్పందించలే పెన్నా వాళ్ళు.
వీళ్ళు స్పందించలే,
నేను ఒక సర్పంచ్
అక్కడ పెట్టు స్వామి. అన్న, ఒక నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాదు, మనిషి మాట్లాడేటప్పుడు ఎడ మాడదు ఆడ పెట్టేసి.
ఉపాధి ఏమి కల్పించలే. దాదాపు 1999 సంవత్సరంలో పోయింది భూమి. ఇంతవరకు మా ఊర్లో ఏం చేసింది ఒక గంగమ్మ గుడి తప్ప మా ఊరికి కట్టినది. ఇంకా రాముల గుడి కూడా మధ్యలో నిలబడిపోయింది. ఏం చేయలే వాళ్ళు. మామూలు పిల్లల జాబుల కోసం వచ్చి మా మినిస్టర్ దగ్గర గారికి పోయి ఎన్ని మాటలు రిక్వెస్ట్ చేసుకున్నా, ఎన్ని మాటలు లెటర్లు తీసుకొచ్చి ఇచ్చినా మమ్మల్ని ఏం మాట్లాడలే. 7 సంవత్సరాలు డిప్లొమా నుంచి బీటెక్ వరకు 7 సంవత్సరాలు ఇదే జిఎం ఉన్నాడు. ఇదే జిఎం దగ్గరికి తిరిగినాం మేము, ఒక్కరోజు కాదు, 7 సంవత్సరాలు తిరిగినాం. ఇంతవరకు మాకేం న్యాయం చేయలే. మా కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
నంద్యాల.
నంద్యాల జిల్లా కొలుముల మండలం ఉమ్మాయిపల్లి గ్రామం. మా ఊరిది 300 ఎకరాల దాకా పొలం పోయింది ఫ్యాక్టరీకి. అది
అంటే మీరు భూమి పోయినప్పుడు ఇస్తా అన్న ఉద్యోగాలు ఇవ్వలేదా?
యావీల మాకు ఇంత భూమి అయినప్పుడు మాకు ఉద్యోగాలు, మీ పిల్లప్పుడు మాకు తెలియదు.
కనీసం కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు కూడా ఇవ్వలేదా?
కాంట్రాక్ట్ బేస్ 450 రూపాయలు కూలికి రమ్మని సార్ చెప్తున్నాడు, జిఎం సార్. ఇప్పుడు
ఇప్పుడు
IT electrical చేసిన వ్యక్తులకు, డిప్లొమా చేసిన వ్యక్తులకు 400 రూపాయలు కూలికి రండి మేము అని చెప్తున్నారు వాళ్ళు.
ఎడ్యుకేషన్ వల్ల అంత ఎడ్యుకేషన్ నుండి 450 రూపాయలు కూలీకి రమ్మనడం ఎంతవరకు కరెక్ట్?
నీది మైక్ పక్క జరుపు.
అది మీరే పత్రికా విలేకరులు కానీ మీడియా విలేకరులు కానీ మీరే మాకు న్యాయం చేస్తారని మీ తరఫున అడుగుతున్నాం కంపెనీ యజమాన్యాన్ని.
ఓకే, ఇప్పుడు మీ గురించి కంపెనీ వాళ్ళు దిగొచ్చి ఏమైనా పరిష్కారం చేస్తామని ఏం చెప్పినారు?
ఏం చెప్పలేదు,
ఇంతవరకు నేను ఏ రెస్పాన్స్ రాలేదు. మరి రెస్పాన్స్ కానప్పుడు మీరు ఇది ఎట్లా కొనసాగిస్తారు ఈ దీక్షను?
కొనసాగిస్తాం.
ఓకే.
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ఉమ్మాయిపల్లె గ్రామం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారము. దాదాపు 20 ఏళ్ల క్రితం పెన్నా సిమెంట్ వారు మా భూములని దాదాపుగా 300 ఎకరాల పైగా భూములను కొనుగోలు చేశారు. అప్పుడు కొనుగోలు చేసేటప్పుడు ఉమ్మాయిపల్లె గ్రామ ప్రజలంతా ఒక ఇండస్ట్రీ పడితే మనకి ఉమ్మాయిపల్లె గ్రామానికి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తే మనం బాగుంటామని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు భూములు ఇవ్వడం జరిగింది. కానీ ఈ పెన్నా సిమెంట్ యాజమాన్యం పట్టించుకోలేదు. పెన్నా సిమెంట్ యాజమాన్యం నుండి కొనుగోలు చేసిన ఆదాని కంపెనీ వారు కూడా ఎటువంటి స్పందన లేదు. దాదాపుగా 20 ఏళ్ల నుండి మా ఊరికి దాదాపు 10 ఉద్యోగాలు ఇచ్చిన అవకాశం కూడా లేదు. సో ఇప్పుడు మేము ఏ విధంగా ఇంత దూరం వచ్చి ధర్నా కూర్చొని పోరాటం చేస్తున్నామంటే, మా ఊరికి ఏ ఉపాధి కల్పించకపోవడం కాక ఊరిని డెవలప్మెంట్ చేయడం లేదు. అలాగే మా ఊరిని దత్తత తీసుకున్నారు. ఉమ్మాయిపల్లె గ్రామం దత్తత తీసుకొని ఉమ్మాయిపల్లెకి ఏ ఏ రోడ్లు కానీ టెంపుల్స్ కానీ ఏవి చేయడం లేదు. అలా నేనైతే, నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి అండి. నేను ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. ఎంబీఏ కంప్లీట్ అయిపోయి ఇక్కడ నిరుద్యోగ పొలం పని చేసుకుంటా ఉన్నాము. ఇలాగే చాలామంది 20 ఏళ్ళ నుండి పొలాలు పెన్నా సిమెంట్ వారికి ఇచ్చి చాలామంది కూలికి వెళ్ళి చాలామంది బతుకుతున్నారు. ఆ రోజు పొలాలు ఈ భూములు వాళ్ళకు అమ్మకపోయి ఉంటే ఈరోజు ప్రతి ఒక్క రైతు రాజులాగా బతికేవాడు. కానీ ఇప్పుడు ప్రతి రైతు ఒక కూలీలాగా బ్రతకాల్సి వస్తుంది. సో దయచేసి మీడియా మిత్రులకు నేను తెలియజేయడం ఏమనగా, మా డిమాండ్స్ను, అంటే డిమాండ్స్ అని కాదు, రిక్వెస్ట్ కూడా అడుగుతూ ఉన్నాము. మేము చదువుకున్నాము, చాలామంది డిగ్రీ చేశారు, చాలామంది బీటెక్ డిప్లొమా అయిపోయి ఎంబీఏ అయిపోయి చాలామంది ఖాళీగా ఉండి ఇంకా చెప్పుకుంటే కరువు పనికి వెళ్ళాల్సి వస్తూ ఉంది. డైలీ 200 కూలీకి వెళ్ళాల్సి వస్తుంది. సో దయచేసి మీరంతా గమనించి ఈ విషయాన్ని యాజమాన్యానికి తెలియజేస్తానని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు మేము ఇక్కడ
మీ చదువు కంప్లీట్ ఎన్ని ఏళ్ళు అయింది?
2014లో కంప్లీట్ అయింది ఎంబీఏ.
అప్పటి నుంచి ఏం చేస్తున్నారు యువత?
యువత పొలం చేసుకుంటూ అలా కొద్దిగా పొలం పెన్నా సిమెంట్ వారికి ఇచ్చి కొద్దిగా పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కూలికి వెళ్తా ఉన్నాం.
పెన్నా సిమెంట్ వారు మీ ఊర్లో ఎవరికైనా ఉద్యోగం ఇచ్చారా?
20 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఇచ్చినదైతే కేవలం 10 ఉద్యోగాలు మాత్రమే.
అంతేనా అండి?
అంతే అండి.
అంతవరకు మీరు ఇంతకుముందు ఏమైనా ధర్నా ఏమైనా చేశారా?
ఇంతకుముందు ఎలాంటివి చేయలేదు. ఇంతకుముందు చేసిన కొన్ని 4 years 5 years క్రితం చేశాము. చేస్తే ఇలాగే చెప్తా ఉన్నారు, మేము చేస్తాము కొద్దిగా
ప్రతిసారి ఇలాగే చెప్తున్నారా?
ప్రతి ఒక్కసారి ఇలాగే చెప్తున్నారు. ఇలా చేయబట్టి ఒకవేళ మేము పెన్నా సిమెంట్ దగ్గరికి వెళ్తే ఆ దగ్గర కూడా రానివ్వకోకుండా ఏదో ఒకటి చెప్పేసి మీకు ఇస్తాము చేస్తాము అని ఏదో ఒకటి చెప్పేసి నోటి మాట చెప్పేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉమ్మాయపల్లె ప్రజలంతా ఇక్కడికి వచ్చి కూర్చొని ఒక ధర్నా మాదిరి చేస్తూ ఉంటే సిఐ సారు వీళ్ళంతా స్పందించి మా దగ్గరికి వచ్చి అలాగే సిఐ సారు జిఎం సార్ని పిలిపించి ఇక్కడికి మాట్లాడించారు. కేవలం వీళ్ళు ఒక 2 రోజులు వెయిట్ చేయండి, మీ రిప్రజెంటేషన్ ఏమైతే ఉన్నాయో అవి ఇవ్వండి, మేము తీరుస్తామని చెప్తున్నారు. ఇలాగ చెప్పబట్టి చాలాసార్లు చెప్పారు. ఇది ఒకసారి కాదు, 2 సార్లు కాదు, చాలాసార్లు జరిగింది. సో మేము సిఐ సార్ని గౌరవించి ఆయన చెప్పిన మాటలు విని సోమవారం వరకు వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ సోమవారం కూడా మా బాధలు పట్టించుకోకపోతే మళ్ళీ మేము ధర్నా కూర్చొని మీడియా ద్వారానే మేము ప్రతి ఒక్క మాట ఒక పలికే ప్రతి ఒక్క మాట వాళ్ళతో మాట్లాడి చేయగలుగుతామని కోరుతున్నాం.
ఓకే అండి.
ఓకే, thank you అండి.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మేము ఉమ్మాయిపల్లె గ్రామం నుండి వచ్చాం. మాది నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ఉమ్మాయిపల్లె గ్రామం. మాది 300 ఎకరాల పొలం పోయింది. ఉమ్మాయిపల్లె గ్రామం నుండి 300 ఎకరాల పొలం పోయింది. కానీ ఉమ్మాయిపల్లె ప్రజలకి ఎటువంటి న్యాయం జరగలేదు. భూములు పోయిన రైతులకి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తామని 1999లో పెన్నా యాజమాన్యం తెలిపింది. కానీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా జాబ్ ఇవ్వలేదు. ఎటువంటి ఉపాధి లేక ఉమ్మాయిపల్లె ప్రజలు ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉన్నారు. గ్రాంట్ చేసి కూడా ఖాళీగా ఉన్నాము. మాకు ఇప్పుడు మా నాన్న పొలం 10 ఎకరాలు ఉంటే అంత పెన్నా వాళ్ళకి అమ్మి ఇప్పుడు మాకు ఎలాంటి ఉపాధి లేదు. దయచేసి దీనికోసం ఎంతవరకైనా వెళ్తాం. ఈరోజు శాంతియుతంగా ధర్నా చేసినాము. ఎంత ఫ్యాక్టరీ దగ్గరికి రామన్నారు. అప్పుడు కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుంటే మేము ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం ఎన్ని రోజులైనా.
ఏ ఫ్యాక్టరీ అండి?
పెన్నా సిమెంట్ ఇప్పుడు ఆదాని వారు తీసుకున్నారు. ఈ పోరాటం చాలా రోజుల నుంచి చేస్తున్నాం, కానీ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు ఏ యజమానం కూడా.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు సిఏ వారు సోమవారం జిఎం వారు వచ్చారు. సోమవారం మా పెన్నా దగ్గరికి రండి మాట్లాడదామని చెప్పినాడు. అలా వెళ్ళినా వేస్టే. మా గ్రామ ప్రజలు ఊరికే విన్నారు. అలా వెళ్ళినా వేస్టే, ఎటువంటి
ఇప్పుడు కాంప్రమైజ్ చేశారా? ఇప్పుడు కాంప్రమైజ్ చేశారా?
కాంప్రమైజ్ చేసినారు, కానీ సోమవారం వెళ్ళినా ఎటువంటి న్యాయం జరగదు మాకు. ఇదైతే పోరాటం ఎన్ని రోజులైనా కొనసాగుతుంది అన్న.
ఒకవేళ కాంప్రమైజ్ కాకోకుండా మీరేం చేస్తారు?
మళ్ళీ పోరాటం చేస్తాం, ఇదే ధర్నా చేస్తాం, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. మాకు ఎటువంటి ఉపాధి లేదు. మీరు ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. పెన్నా
మీ పేరేం పేరండి?
గోవర్ధన్ రెడ్డి. నేను డిప్లొమా మెకానికల్ చదివాను.
ఓకే.
బీటెక్ కూడా గ్రాడ్యుయేట్. నాకు ఖచ్చితంగా జాబ్ కల్పించాలని కోరుతున్నాను.
ఏ ఊరు?
ఉమ్మాయిపల్లి, కొలిమిగుండ్ల మండలం.
మండలం?
వాళ్ళ ఆయన ఉద్యోగం లేక ట్రాక్టర్ పోతాడు. ట్రాక్టర్ కూడా చూపించండి డ్రైవర్గా.
మాకు ఎటువంటి ఉపాధి లేదు. మీరు ఖచ్చితంగా మాకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
మేము అంతా కలిసి.
మాకు అట్టగా సార్, అట్టగా అన్నం నుంచి ఫోన్ చేయమని సార్.
ఇప్పుడు అట్లా కాదు సార్,
అన్న ఫోన్ చేయమని.
నువ్వు ఇది రాజకీయం మాట్లాడకీడా అన్నం తీసుకురా.
రాజకీయం
మాకు ఇది న్యాయం జరగకుంటే మళ్ళీ వస్తామని చెప్పాలి.
ఓకే.
ఇంకో కొడుకు వస్తే సరే ఉన్న అవకాశాన్ని బట్టి కాంట్రాక్ట్లో పెట్టాము.
ఓకే.
ఇంకొక ఆయన కూడా చెప్పామన్నమాట, వస్తే ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయిస్తాం సెక్యూరిటీ O&S కింద అని చెప్పి చెప్పాము కూడా.
ఓకే సార్,
అది
ఇది మీరు పరిష్కారం ఈ విధంగా మీరు వాళ్ళు సోమవారం మళ్ళీ రిప్రజెంటేటివ్ రాసుకొని వస్తున్నారు కదా సార్, మరి దాని గురించి మీరు ఏం పరిష్కారం చేస్తారు?
చెప్తాం, వాళ్ళు ఏం రాసుకొని వస్తారో దాన్ని బట్టి చెప్తాం.
ఓకే.
సరేనా? ఓకే.